ఎస్సీ కాలనీ సార్, ఆ, కలెక్టర్ గారికి నమస్కారము. ఎస్సీ వాళ్ళ ఎన్ఓసి క్యాన్సిల్ చేయాలి సార్. ఇది ఆ, చనిపోయిన వాళ్ళ పేరు మీద కూడా వచ్చినట్టుంది, వచ్చింది సార్. ఇది రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ముప్పై నాలుగు ఇట్లాంటి భూములన్నీ వాళ్ళు సర్వే నెంబర్లు ఇవి. వాళ్ళు తెలియకుండా సంతకాలు పెట్టించుకొని కలెక్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చిన తర్వాత తెలిసిపోయింది సార్ మాకు ఇది అమ్ముకున్నారు అనేది.
Register office.
Register ఆఫీస్కి తీసుకెళ్ళిన తర్వాత తెలిసింది మాకు. అంతవరకు తెలియదు మేము అమ్ముతున్నాం అనేది. ఇట్లా మోసపోయినాం సార్. మాకు భూమి ఎన్ఓసి క్యాన్సిల్ చేయాలనే ఆ, పట్టుదల ఉంది సార్. క్యాన్సిల్ చేయగలరని కోరుతున్నాం సార్ కలెక్టర్ గారిని.
మాకు లోన్ ఇస్తానని నాగరాజు, శంకరయ్య, వస్పర్ శంకరయ్య తీసుకుపోయి మాకు లోన్ ఇప్పిస్తున్నామని తీసుకుపోయారు. తీసుకుపోయి మాకు పైసలు చేతిలో పెట్టేదాకా తెలియదు, భూములు అమ్మేది తెలియదు, వాళ్ళు కొనేది తెలియదు. మేము అమ్ముతామని పోలే.
హ్మ్.
మాకు ఎయిర్పోర్ట్ వస్తుంది, కాలువ వస్తుందని బుదిగిచ్చి లోన్ ఇప్పిస్తాం రండి అని చెప్పారు.
హ్మ్.
పోయి పైసలు చేతిలో పెట్టిరు మాకు. సంతకాలు పెట్టినాం రిజిస్టర్ ఆఫీస్లో.
హ్మ్. అంటే లోన్ అని లోన్ అని
అగో ఇట్లా మమ్మల్ని మా అబ్బా పెట్టిర్రు.
మాకు లోన్ కూడా శాంక్షన్ అయింది సార్.
మాత్రమే మీకు తెలుసు. భూములు అమ్మేది.
లోన్ అని తెలుసు మాకు, భూమి అమ్ముతున్నామని తెలియదు.
బోర్లు నాలుగైదు బోర్లు వస్తాయని లోన్ శాంక్షన్ అయింది.
బోర్లు వస్తున్నాయి, కరెంట్ శాంక్షన్ చేస్తామని సంతకాలు పెట్టించారు.
బోర్ల గురించి అని మేము పోయి సంతకాలు పెట్టినాం.
సంతకాలు పెట్టినాం. సంతకాలు పెట్టినాక పైసలు చేతిలో పెట్టేది మాకు తెలియదు.
ఆ.
అప్పటి నుంచి ఇప్పటిదాకా గొప్ప పోరాడుతున్నాం భూమి మీద.